Welcome to People's Voice YouTube channel. Balasouri చూపు జనసేన వైపు అంటూ సోషల్ మీడియాలో వస్తున్న వార్తా కథనాలపై పీపుల్స్ వాయిస్ యూట్యూబ్ ఛానల్లో ప్రత్యేక కథనం మీకోసం. మా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వివరాల్లోకి వెళ్తే కృష్ణా జిల్లా రాజకీయాలు రసకందాయంలో పడ్డాయి. ఐప్యాక్ నివేదికల ఆధారంగానే అభ్యర్థుల ఎంపికకు వైసీపీ కసరత్తు చేస్తుండటంతో ఎవరికి టికెట్ ఉంటుందో, ఎవరి టికెట్ ఓడుతుందో అనే అంశంపై పార్టీ శ్రేణుల్లో తర్జన భర్జనలు జరుగుతున్నాయి. ఉమ్మడి జిల్లాల్లో అసంతృప్త వైసీపీ ఎమ్మెల్యేలు పక్క పార్టీలోకి వెళ్లకుండా సర్ది చెప్పే మంతనాల్లో అధిష్టానం మునిగి తేలుతుంది. రెండు జిల్లాల్లో ఇప్పటికే అనేక మంది వైసీపీ కీలక నేతలు పార్టీని వీడే యోచనలో ఉన్నారని సమాచారం. ఉమ్మడి కృష్ణా జిల్లాల శాసనసభ్యులు సోమవారం సీఎంఓ బాట పట్టారు. కొంతమంది తమ టికెట్ కాపాడుకునే ప్రయత్నాల్లో భాగంగా వెళ్ళగా మరికొందరిని ముఖ్యమంత్రి పిలిపించినట్లు తెలుస్తుంది. మచిలీపట్నం శాసనసభ్యుడు పేర్ని నాని, గుడివాడ శాసనసభ్యులు కొడాలి నాని, పామర్రు శాసనసభ్యులు కైలే అనిల్ కుమార్, పెనమలూరు శాసనసభ్యులు కొలుసు పార్థసారథి, అవనిగడ్డ శాసనసభ్యులు సింహాద్రి రమేష్ తాడేపల్లి దర్బారుకు వెళ్లిన వారిలో ఉన్నారని సమాచారం. ఇద్దరు ముగ్గురు శాసనసభ్యులకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కలిసే అవకాశం కల్పించగా మిగిలిన నాయకులు సీఎంఓలో ధనుంజయ రెడ్డిని కలిసి వెళ్లారు. అదే సమయంలో పార్టీ ప్రాంతీయ సమన్వయ కార్యకర్తలు అసంతృప్తి నేతలను బుజ్జగించే ప్రయత్నంలో ముమ్మరంగా సాగుతున్నారు. వల్లభనేని బాలశౌరి కూడా పార్టీ మారతారనే ప్రచారం సోషల్ మీడియాలో జోరుగా సాగుతుంది. ఇప్పటికే సినీ దర్శకుడు వివి వినాయక్ను రంగంలోకి దించడానికి అధిష్టానం యత్నించినట్లు సమాచారం. ఏతావాత బాలశౌరి స్థానంలో మరో వ్యక్తి కోసం అన్వేషణలో ఉన్నట్టు కార్యకర్తలు అనుమానిస్తున్నారు. ఇక ఢిల్లీ స్థాయిలో బీజేపీ నేతలతో బాలశౌరికి అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయని, టీడీపీ, జనసేన, బీజేపీ కలిస్తే సామాజిక కార్డుతో బాలశౌరి జనసేనలో కలుస్తారని మచిలీపట్నం రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఇప్పటికే తాను వైసీపీకి దూరం కానున్నట్టు బాలశౌరి అనుచర వర్గం ప్రచారం ఊపందుకుంది. machilipatnam mp వల్లభనేని బాలశౌరి అభ్యర్థిత్వాన్ని నియోజకవర్గ పరిధిలో మెజార్టీ శాసనసభ్యులు వ్యతిరేకిస్తున్న తరుణంలో ఆయన స్థానంలో మరొకరికి సీటు కేటాయించాలని గతంలోనే అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లారు. ఎవరు ఎన్ని రాజకీయాలు చేసినప్పటికీ మచిలీపట్నం నుండి పోటీ చేస్తానని ఇప్పటికే ఎంపీ బాలశౌరి ప్రకటించారు. ఆయనను వ్యతిరేకిస్తున్న శాసనసభ్యులు మాత్రం చాప కింద నీరులా తమ వంతు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. మచిలీపట్నం పార్లమెంట్ స్థానంలో పోటీ చేయాలని అధిష్టానం పెద్దలు సూచించారు. దీంతో మచిలీపట్నం పార్లమెంట్ అభ్యర్థి మార్పు తప్పదనే సంకేతాలు వస్తున్నాయి. ఈ ప్రతిపాదనకు సారథి తిరస్కరించారని సమాచారం. సారథిని తమ కార్యాలయానికి సోమవారం పిలిపించి ముఖ్యమంత్రి జగన్ మాట్లాడారు. వైసీపీలోనే కొనసాగాలని, తాము సముచిత స్థానం ఇస్తామంటూ నచ్చజెప్పినట్టు తెలుస్తోంది. అయినా పార్థసారథి సానుకూలంగా స్పందించలేదని సమాచారం. Thanks for watching. For more interesting updates, please subscribe my channel.